అందరికి నమస్కారం. FARMAR SHIVA వచ్చిన ఫ్రెండ్స్. ఇక్కడైతే సప్పకైతే కోసలకైతే వచ్చినాం పొద్దుగల పొద్దుగలగా ఐదు గంటలకి. ఇక్కడ వచ్చేసి పొద్దుగలగా అయితే ఈ సప్ప అనేది ఇక్కడ ఉంటుంది మన కంకి అనేది. మీకు కంకి అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. కంకి అనేది ఇట్లా ఉంటుంది మనకి ఈ సైజుగా. ఆ కంకి అనేది మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకి చాలా విధంగా బాగా కాసింది మన కంకి అనేది. ఇంత ఎలుపుగా ఎక్కడ చూసింటారు మీరు, నాకు తెలిసిన మాటకైతే బాగా కాసింది జొన్న. అది చాలా యూజ్ అయితే చేస్తారు మనకి ఈ జొన్న అనేది. అదే మన రైతుని అడిగి తెలుసుకుందాం మళ్ళీ. రైతు అక్కడైతే సప్పు కోస్తున్నాడు మనకైతే. చాలా మంది వచ్చినారు అక్కడైతే, ఒక ఏడు మంది ఎనిమిది మంది. ఇదిగో కోస్తున్నాడు చూడండి అక్కడ చూడండి. ఇంకా ముందుకు పోయిన వాళ్ళు చూపిస్తాను మనకైతే, మన వీడియోగ్రాఫర్ అయితే చూపిస్తారు ఫ్రెండ్స్ మనకైతే. ఇదిగో అక్కడ ఇద్దరు అయితే ముందుకు వెళ్ళినారు. ఇదిగో నేను కూడా క్వశ్చన్కి వచ్చినా, ఎందుకంటే వీడియో తీయాలని వచ్చినాను. మన అన్న వాళ్ళకైతే తీయమని చెప్పినారు, అది తీసాకైతే చూస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా లైన్ వేసుకోవాలా మనకి. ఈ విధంగా లైన్ వేసుకుంటే మనకు కూడా సింపుల్ బాగుంటుంది. కోసే కూడా ఒక నాలుగు రోజులు గ్యాప్ ఇడాలి, ఎండ పడితే బాగా ఆరుకొని బాగా కోసుకొని ఒక విధంగా రాసి చేసుకుంటాం ఫ్రెండ్స్. మనకైతే చాలా యూజ్ అవుతుంది. అదే అడగండి ఫ్రెండ్స్, రైతుని అడిగి తెలుసుకుందాము. రండి ఫ్రెండ్స్, అక్కడైతే రైతు ఉన్నాడు, రైతు కోస్తాడు. ఇలాంటి ఉంటా కూడా కాలు పెడితే మనకు కూడా ఇబ్బంది అవుతుంది. మన రైతుని అడిగి తెలుసుకుందాం. అక్కడైతే ఉన్నాడు మన రైతు.
ಇರೋಣ ಬಾಬಾಯ್. ಏ ಬಾ ಬಾ ಬಸವ ಬಂದ ಹುಡುಗ. ಅಡಿಗೆ ಪೋ.
మా అన్నగారు అయితే మాట్లాడుతున్నాడు. నిన్ను అడిగి మా రాధాపన్న అడిగి తెలుసుకుందాము. నమస్కారం అన్న.
ಏ ಮಾತಾಡ.
అన్న నా వీడియో తీసాక మాట్లాడుతున్నా, ఇష్టపడుతున్నారు. మా మా బాబాయ్ అయితే మాట్లాడుతున్నారు. నమస్కారం అబ్బా.
నమస్కారం బాబా.
ఇక మా మా అన్న వాళ్ళకి ఫేస్ చూపేస్తే కొద్దిగా బాగుంటుంది. ఫేస్ చూపించాల చూడండి, పని చేసుకుంటా ఎలా వీడియో తీస్తున్నాడు మన మాట్లాడుకో.
చేసా
ఇది జొన్న, ఇది బాగా కాసింది సంవత్సరం.
బాగా కాసేది
ఎన్ని రోజుల కోసం జొన్న?
తొంభై రోజులు సార్.
తొమ్మిది రోజులకా? జొన్న ఇది ఏమేమి ఇత్తాలి దీనికి?
రెండు తల్ల
జొన్న ఇత్తాలా? సొత్తు గుత్తి ఏమొద్దా?
సొత్తు వేయాల.
ఎరువులు ఎరువా? ఎన్ని మాసం ఎంత పెట్టినారు ఖర్చు దీనికి? ఎంత పెట్టినారు ఖర్చు?
ఇంకా పదహైదు వేల.
పదిహేను వేల. ఇది మామూలు ఒక జంపు ఉంటుందా ఏమంటారు? మూడు ఎకరాలు రెండు ఎకరాలా?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలా? ఎక్కడ రెండు ఎకరాలు కామెటాడు కొద్దిగుంది కొద్దిగుంది కదా, అంతటి కామెటాడలేదు. జంపు ఉందంటే ఫ్రెండ్స్ మనకి రైతు చెప్తున్నాడు. ఆ రైతు కొడుగురే చూపించండి అన్న, మాకు రైతు మా అన్న కొడుకు చూపించండి. కొడుగులు అని ఈ విధంగా ఉంటుంది. ఆ మున్నల ఆ ముండ మున్నల చూపిస్తారు. ఆ ముండు చూపానా, ముండ్లు ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటే మనకు కూడా చాలా యూజ్ అవుతుంది.
చేయలేగా.
సో ఫ్రెండ్స్, ఇది జీగ అంటారు దీన్ని. మనిషికి బట్టలు ఎంత అంటుకోయింది.
ಈಗ ವಾನಿಗೆ.
ఇదో ఇక ఈ అన్నగారికి అంగిని షర్ట్ నిందంత అనుకోయింది. ఇది జీగ అంటారు. మనకు కూడా ఇదైతే అయింది. అదిగో చెప్పినట్టుగా మా రైతులు ఇట్లాంటి కష్టం ఎక్కడ చూసింటారు నా తెలిసిన మాటకి. మరి మీది చూ జొన్న చూసింటే కామెంట్ చేయండి. అలాగే మన చూడండి జొన్న చాలా కష్టపడ్డాను మా రైతుకి. మా అన్న అయితే నవ్వుతున్నారు ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. మా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి మరి. సరే ఉంటా ఫ్రెండ్స్, మరి లేపు కద్దాం.